బొల్లాపల్లి మండలం దాహార్తి తీర్చడం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు తెలిపారు. 2014 నుంచి 19 మధ్య తాను తలపెట్టిన అభివృద్ధి యజ్ఞానికి 2019లో విఘాతం రాకపోయి ఉంటే ఈ పార్టీకి ఆ పని పూర్తయ్యేదని తెలియజేశారు. ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను వివరించడంతో పాటు తెలుగుదేశం అందిస్తున్న సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. స్థానికుల సమస్యలను తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ వైకాపా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు నిర్లక్ష్యం కారణంగా బొల్లాపల్లి మండలం వాసుల కష్టాలు పట్టించుకునే నాదుడే లేకపోయారని అన్నారు. మరీ ముఖ్యంగా అడ్డగోలు పన్నులు, ఆకాశానంటిన అన్నిటి ధరలతో వైసీపీ ప్రభుత్వంలో సామాన్యులు బతికే వీలు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఉన్నప్పుడు ప్రతి దళిత వాడలో, ప్రతి ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేపించా, 28,000 మందికి మరుగుదొడ్లు ఇప్పించా, 12,000 మంది పేదవాడికి ఇల్లు ఇచ్చా ప్రభుత్వం ద్వారా. అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇప్పించా, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించా, కంటి ఆపరేషన్లు చేపించా. పేదల కోసం సేవ చేయమని మరి చంద్రబాబు గారు నాకు బాధ్యత అప్పచెప్పారు. తప్పనిసరిగా పేదవాళ్ళు ఎక్కడుంటే అక్కడ జీవి ఆంజనేయులు అండగా ఉంటాడని మీ అందరికీ మనవి చేస్తున్నా. 5 సంవత్సరాలు బొల్లా బ్రహ్మనాయుడు ఎవరికన్నా ఎస్సీ కార్పొరేషన్లో ఒక లోన్ ఇప్పించాడా? సబ్సిడీ లోను, ఒక గేదెల లోను కానీ, ఒక గొర్రెల లోను కానీ ఎవరికన్నా ఇచ్చాడా? పోనీ క్రిస్మస్ కానుక ఇచ్చారమ్మా? చంద్రబాబు గారి టైంలో ఇచ్చారు, చంద్రబాబు గారు ఇచ్చారు, సంక్రాంతి గారికి ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవరికి ఇవ్వలేదు. అలాగే అమ్మ చిన్నపిల్లలకి అమ్మఒడి అని ఒక్కరికి ఇస్తున్నారు, చిన్న పిల్లలకి అమ్మఒడి అని ఒక్కరికి ఇస్తున్నారు. కానీ చంద్రబాబు గారు తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇవ్వబోతున్నారు. పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే 15,000 చొప్పున 45,000 తల్లి అకౌంట్లో వేస్తారు. తల్లికి వందనం స్కీమ్లో ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇప్పిస్తారు, అభివృద్ధికి బాటలేస్తారు, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాము, పూర్తి చేస్తామని నేను మనం చేస్తున్నా. సమస్య చాలా ఎక్కువ ఉంది. బొల్లా బ్రహ్మనాయుడు ఏమీ చేయలేదు కాబట్టి మీకు నేను హామీ ఇస్తున్నా. డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేస్తా. శ్మశానానికి వెళ్ళే దారి సరిగా లేదు, ఆ శ్మశానానికి బాట నేను వేపిస్తాను. రేపు రానున్న తెలుగుదేశం ప్రభుత్వం 150 సీట్లతో మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అలాగే శ్మశానానికి దారి వేయటమే కాకుండా చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దాం శ్మశానం. అలాగే 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్లు చంద్రబాబు గారు ప్రకటించారు. 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ 3,000 పెన్షన్ 4,000 చేశారు. నెలకి 4,000 మీ అందరికీ ఇస్తారని మనం చేస్తున్నా. మన ఊళ్ళో రేపు 200 మందికి వందల మంది.
స్వతంత్ర భారత మార్గదర్శి మహనీయుడైన అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచిన నిరంకుశ పాలకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు ఆవేదన వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా బాబాసాహెబ్ ప్రవచించిన మార్గాల్లో గత ప్రభుత్వాలు వారి కోసం ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను జగన్ తొంగలోకి తొక్కారని వాపోయారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఆయన విగ్రహానికి పల్నాడు జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు మాజీ MLA GV Anjaneyulu, Andhra central coordinator Nishankara Srinivasarao, Vinukonda Janasena party సమన్వయ కొంజేటి నాగశ్రీను పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడుతూ పేదల అభ్యున్నతికి నిరంతరం పాటుపడిన స్ఫూర్తి ప్రదాత బాబాసాహెబ్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి కార్యక్రమం సందర్భంగా విచ్చేసినటువంటి టీడీపీ జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేదల ఆశా జ్యోతిగా ఈరోజు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళకి రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు కల్పించి భారతదేశానికి రాజ్యాంగ నిర్మాత కమిటీకి చైర్మన్ గా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచ మేధావుల్లో ఒకరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు ప్రపంచ దినోత్సవంగా ఈ రోజు ప్రకటించుకోవడం జరిగింది. విజ్ఞాన ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా ఈ రోజు ప్రకటించడం జరిగింది. అలాగే ఈ రోజు అంబేద్కర్ ఆశయాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ గారు ఆ రోజు రిజర్వేషన్ల కోసం, సామాజిక న్యాయం కోసం, సమాజంలోనే అంటరానితనం పోవడానికి వారు ఎంతో కృషి చేసినటువంటి మహానుభావులు. వారి కృషి వల్ల ఈ రోజు కనీసం చాలా కుటుంబాలు, పేద కుటుంబాలు, దళితులు, ఎస్టీలు, బీసీల్లో ఈ రోజు అనేక మందికి, లక్షలాది మంది, కోట్లాది మంది దేశంలో ఉద్యోగాలు వచ్చినాయి అన్నా, కొంత ప్రగతిలో నాలుగు అడుగులు ముందుకేసామన్నా దానికి బాటలు వేసినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ప్రపంచ జ్ఞాన దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చెప్పారు, జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని, డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని తెలుగుదేశం పార్టీ సాధిస్తుందని ఆ మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షులు ఆ రోజు పార్టీ ఆశయాలు చెప్పడం జరిగింది. ఆ ఆశయాలు మేము కొనసాగిస్తామని మనం చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలు కూడా 10% రిజర్వేషన్ పెంచి 24% ఉన్న రిజర్వేషన్ 34% చేశారు. అలాగే దళితులకి ఎస్సీ సప్లాన్లో నిధులు ఇచ్చి వాళ్ళని ఆదుకొని అభివృద్ధి కృషి చేశారు. బీసీ సప్లాను, ముస్లిం మైనార్టీలకి సప్లాను నిధులు ఇచ్చి చంద్రబాబు గారు పేదరికం ఎక్కడుందో ఇక్కడ గతంలో తెలుగుదేశం పాలనలో మరి బ్రహ్మాండంగా వాళ్ళని ఆదుకొని సబ్సిడీ రుణాలు ఇచ్చి విదేశీ విద్య ఇచ్చి ప్రోత్సహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు పేదలకు అందించినటువంటి సేవలు మర్చిపోలేము. డాక్టర్
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133 జయంతి వేడుకలు వినుకొండ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సురేష్ మహల్ రోడ్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ ఆశయాలు మోడీతోనే సాధ్యమని నినాదాలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Vinukonda BJP convener Lenin Kumar, co convener MV Apparao, town secretary Mahesh, OBC జిల్లా సెక్రటరీ పాలడుగు రాజు, బీజేవైఎం జిల్లా కార్యదర్శి జాన్ బాబు, బీజేవైఎం పల్నాడు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబరు శ్రీహరిరాజు మరియు Vinukonda BJYM town president Venkatareddy మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భారతరత్న ఈరోజు మన భారతరత్న గ్రహీత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా వినుకొండ పట్టణ కొత్త పట్టణ బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని వారికి నివాళులర్పించడం జరిగింది. అందరూ అనుకున్నట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక కులానికో ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన అన్ని కులాలకి అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆయన యొక్క ఆశయాలని, ఆయన యొక్క కోరికల్ని ముందుకు గౌరవించి కొనసాగించాలని కోరడం అయినది. ఈరోజు అందరూ అనుకున్నట్టు దళితులకి న్యాయం జరిగిందని ఏదో ఆలోచనలో ఉన్నారు. కానీ దళితులకి నిజంగా న్యాయం జరగాలంటే అక్షరాస్యతనే చాలా ముఖ్యమైనది. నిరక్షరాస్యతకు ఉన్న ప్రతి ఒక్కరు దళిత అంబేద్కర్ యొక్క ఆశయాలని కొనసాగించలేం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అక్షరాస్యత కలిగి ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలా. దళితులంటే ఈ రోజు కూడాను ఎక్కడా లేనటువంటి అంటరానితనం, వ్యతిరేకత అనేది ఈ రోజు కూడా ఉండడం జరిగింది. అందుకనే ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వర్గీకరణ కమిటీ వేసి ఇది భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యం అవుతుంది, ఇటు ప్రతి ఒక్క దళితుడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో భారతదేశంలో మొట్టమొదటిసారిగా కమిటీ ద్వారా వర్గీకరణకి ఆమోదించిన ఏకైక ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారు. కాబట్టి అలా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలని కొనసాగించడానికి అది భారతీయ
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133 జయంతి వేడుకలు వినుకొండ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు యువ నాయకుడు బొల్ల గిరిబాబు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం వారి ఆశయాలను, కొనసాగిస్తాం వారి ఆశయాలను.
ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం ఆయన ఎంతోమంది పేద పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం ఆయన ఆశయాలను రూపొందించారు. ఆ ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి గారు కూడా అదే దారిలో వాళ్ళ ఆశయాలను నెరవేరుస్తూ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఉన్నతంగా రాజకీయంగా కూడా ఉన్నతంగా పదవులు ఇచ్చి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఉన్నారు. మనమందరం కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా మన పేదవారికి అండగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా నిన్న జరిగిన ఘటన మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడిని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన బస్సు యాత్ర ఏదైతే జరుగుతూ ఉందో ఆ బస్సు యాత్రలో ఈ వచ్చిన స్పందన చూసి ప్రతిపక్షం వాళ్ళు ఆయన మీద రాళ్ళ దాడిని చేయటం చాలా హేయమైన చర్య. దీన్ని అందరం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోలీసు వారు కూడా ఎవరైతే ఆ ఘటనకి పాల్పడ్డారో వాళ్ళని కనుగొని వెంబటే వాళ్ళని శిక్షించాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా కూడా చూడాలని మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా నిన్న చాలా బాధపడ్డారు. ఏదైతే ఆయన బడుగు బలహీన వర్గాల కోసం చేస్తున్న కృషిని తట్టుకోలేక.
అంటరానితనాన్ని సమూలంగా అంతమొందించాలని ప్రజల హక్కుల స్వరాన్ని ప్రపంచ నలుదిశల ప్రజావేదికలపై నినదించిన మహోన్నతమైన వ్యక్తి, నిమ్న జాతుల విమోచకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ అన్నారు. డాక్టర్ అంబేద్కర్ జయంతిని ఆదివారం నాడు వినుకొండ పట్టణంలోని శివయ్య భవన్ లో సిపిఐ ఏరియా కార్యదర్శి కామ్రేడ్ బూదాల శ్రీనివాసరావు అధ్యక్షత వహించి నిర్వహించి ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాజకీయ ప్రజాస్వామ్యం కంటే సామాజిక ప్రజాస్వామ్యాన్ని ఎక్కువగా ఆకాంక్షించిన అంబేద్కర్ ఆలోచన విరుద్ధంగా నేటి ప్రభుత్వాలు దిమ్మెలు కట్టి బొమ్మలు పెట్టి పేద ప్రజల్ని మభ్యపెడుతున్నారని మండిపడ్డారు. అంబేద్కర్ స్ఫూర్తిని పక్కదోవ పట్టిస్తున్నారని ఈ సంగతిని సైతం గుర్తించాలని, అప్పుడే అంబేద్కర్ అంటే బొమ్మ కాదు కోట్ల జనం గొంతు అనే విషయం పాలకులకు తలకెక్కాలని ఆయన అన్నారు.
జయంతి ఉత్సవాల్ని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాల్లో కూడా ప్రసిద్ధి పొందినటువంటి ఒక ఆర్థిక తత్వవేత్త, న్యాయ కోవిదుడుగా చాలా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి మహోన్నతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 1891లో జన్మించారు ఆయన. ఇప్పటికి 133 సంవత్సరాలు ఆయన జన్మించి 133వ జన్మదినాన్ని మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఆయన 1956లో పరమపదించారు. అంటే ఆయన 1956లో అంటే 56 1 9 64 సంవత్సరాలు ఆయన జీవించాడు భారతదేశంలో. పేద దళిత బలహీన వర్గాల అంబేద్కరే. ఒక అంబేద్కర్ మాత్రమే ఇది చేయగలడు, ఇది రాయగలడు, ఈ రాజ్యాంగాన్ని రచించగలడు అని నమ్మినటువంటి ఆనాటి భారతదేశ రాజ్యాంగ కమిటీలో మిగిలినటువంటి ఒక చైర్మన్ ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహోన్నతుడు. ఆ రాజ్యాంగంలో ఇప్పటికి కూడా ఒకళ్ళు కూడా ఏలెత్తి చూపించేటువంటి పరిస్థితి లేదు. ఆ రాజ్యాంగం ఇవాళ ఎంతమందికి ఉపయోగపడుతుందో తెలుసు. ఆ రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్న శూద్రుల దగ్గర నుంచి, పేదవాళ్ళ దగ్గర నుంచి, దళిత మైనారిటీల దగ్గర నుంచి అనేక మంది ఇవాళ సమాన జీవితం కోసం, సమాజం కోసం, పేద బడుగు బలహీన వర్గాలు అనేటువంటి తేడా లేకుండా, ధనవంతులు పేదవాళ్ళు అనేటువంటి తేడా లేకుండా సమానమైనటువంటి జీవితాన్ని అనుభవించడం కోసం ఈ రాజ్యాంగం ఉపయోగపడుతుంది. పేదవాళ్ళకి రిజర్వేషన్లు వచ్చినా, మరి పెద్దవాళ్ళకి అనేక రకమైనటువంటి న్యాయం జరిగినా కూడా ఈయన రాసినటువంటి
Photo and videographers welfare association సాధారణ సమావేశం లాయర్స్ స్ట్రీట్ లో గీతంస్ బ్లూమ్స్ నందు నిర్వహించారు. వంగపల్లి బ్రహ్మం అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన ఫోటోగ్రాఫర్ వినోద్ కుమార్ వేల్పోరు కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన పట్టణ సీఐ సాంబశివరావు మాట్లాడుతూ వివాహాది శుభకార్యాల కోసం వెళ్లి వస్తూ ఉండగా ఫోటోగ్రాఫర్స్ బైక్ ప్రమాదాలకి గురి కావటం చాలా బాధాకరమని తెలిపారు. ఫోటోగ్రాఫర్స్ మరింత జాగ్రత్తగా ఉండాలని తెలియజేశారు. ఈ ప్రమాదంలో వినోద్ కుటుంబానికి తన వంతు సహాయంగా 10,000 రూపాయల్ని మృతుని భార్య రూప, పిల్లలు సంజయ్, ధనుశ్రీలకు అందజేశానని తెలిపారు. ఈ కార్యక్రమంలో association secretary Srikanth Royal, Shyam, Mallikarjun, Ganesh, Venkatesh, Nani, Naguru, Brahmam, Kannaiah, Emmanuel, Nagaraju, Rafi, Ayyappa, Gopi తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో పూర్తిగా జనాదరణ కోల్పోయిన సీఎం జగన్ వైకాపా ఎన్నికల సమయంలో మళ్లీ సానుభూతి డ్రామాలకు తెరలేపారని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు మండిపడ్డారు. ఎంతో నమ్మకంతో ప్రజలిచ్చిన అధికారాన్ని 5 ఏళ్లుగా పిచ్చోడి చేతిలో రాయిలా మార్చి అందరికీ దూరమైన దగాకోరు నాటకాల్ని ఇప్పుడెవరు నమ్మే పరిస్థితిలో కూడా లేరని తెలియజేశారు. జగన్ ఆస్కార్ స్థాయి నటనల్ని గోబెల్స్ ను మించిన వైకాపా ఐపాక్ అబద్దపు ప్రచారాన్ని చూసి నవ్వుకుంటున్న వారికి సిగ్గు రావటం లేదని ఎద్దేవా చేశారు. విజయవాడలో జగన్ పై రాయి అనంతర పరిణామాలపై ఆదివారం జీవి ఆంజనేయులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఘటన జరిగిన 2 నిమిషాల వ్యవధిలో తెలుగుదేశం పార్టీ వారే దాడి చేశారని చిత్రీకరించడం దుర్మార్గం కాదా అని మండిపడ్డారు. పైగా రాష్ట్రంలో 4 రోజుల్లో సంచలనం జరిగే అవకాశం ఉందని వైకాపా శ్రీధర్ రెడ్డి చెప్పడం, అతను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసినట్లు జరగటం వెనుక ఆంతర్యం ఏంటని ప్రశ్నించారు. ఈ ఘటన జరిగిన వెంటనే వైకాపా వాళ్ళు చేతుల్లో పట్టుకున్న ప్లకార్డులు కూడా ముందే సిద్ధం చేసుకున్నారంటేనే మరింత ఆశ్చర్యంగా ఉందని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గులకరాయి డ్రామా మొదలుపెట్టారు. గతంలో కోడికత్తి డ్రామాని హిట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే బాబాయి హత్య, బాబాయి గొడ్డలు వేటేసి ఆయన్ని పైకి పంపించాడు, చంద్రబాబు గారి మీద తోసేశాడు, కొద్దిమంది ప్రజల్ని నమ్మించగలిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. సాక్షి పేపరు, సాక్షి టీవీలు, సాక్షి పేపర్లు ఆనాడు బాబాయిని చంపింది చంద్రబాబు గారు అని దుష్ప్రచారం చేశారు. ఈరోజు అందుకే సాక్షి పేపర్ని, సాక్షి పత్రికని ఎవరు ప్రజలు నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే అసత్యాలను కూడా ప్రచారం చేస్తుంటే ఇంకా పత్రిక గుడ్డు, ఆ టీవీ ఛానల్, ఆ సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ గుడ్ విల్ని తాకట్టు పెట్టేశారు.
జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాల కోసం, వైఎస్ఆర్ పార్టీ ప్రయోజనాల కోసం సాక్షి టీవీ ఛానల్ని, సాక్షి పేపర్ని వాడుకున్నారు. నూజెండ్ల మండలంలో చెరువులు గత 6 నెలల నుండి చెరువులు ఎందుకు నింపలేదు? గత 4 సంవత్సరాల్లో ఎప్పుడైనా చెరువులు నింపాడా? మీ ఒక వినుకొండ చెరువు నింపాడు అప్పుడప్పుడు, కానీ అంటే మిగిలిన మండలాల్లో అన్ని మండలాలు, వినుకొండ రూరల్ మండలం, నూజెండ్ల మండలం, ఈపూరు మండలం, మిగిలిన మండలాల్లో చెరువులు నింపాల్సిన అవసరం లేదా? శావల్యాపురం మండలంలో చెరువులు నింపాల్సిన అవసరం లేదా?
వాటర్ స్కీమ్ పనిచేయట్లా.
ఎందుకు ఈరోజు ఎందుకు చెరువులు నింపలేకపోయారు? 4-5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు బొల్లా బ్రహ్మనాయుడు కనీసం తాగడానికి చెరువులు నింపలేకపోయాడు. ఇప్పుడు వెళ్ళి చెరువులు నింపుతుంటే అదన్న కృష్ణా రివర్ బోర్డు ట్రిబ్యునల్ ఆదేశాల ప్రకారం వాళ్ళు చెరువులు నింపుతుంటే ఎల్లెల్లి అధికారులు నింపుతుంటే ఎల్లెల్లి ఫోజులు పెడుతున్నాడు. ఇంక నీ ఫోజు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133 జయంతి వేడుకలు రెంటచింతల పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యావేత్త నారాయణపురం శ్రీనివాసరావు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన ప్రజల్లారా, ఈరోజు మహనీయుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ రోజున రెంటచింతల మండలంలో ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉన్న అంబేద్కర్ బొమ్మకి జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ కానొచ్చే వాళ్ళందరం కూడా వివిధ ప్రజా సంఘాల నుంచి, వివిధ సంఘాల నుంచి నాయకులు అందరం కూడా పాల్గొనడం జరిగింది.
లెగ్ పీస్
కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఐగా, మండల సెక్రటరీగా నన్ను కూడా ఆ మహనీయుడు జయంతికి ఆహ్వానించినందుకు మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ,
వాడు
ఈ భారతదేశం, అఖండ భారతదేశం నా కుటుంబం అని తన జీవితం మొత్తం కూడా
ఇది క్యాటరింగ్ దాంట్లో అందులో అయితే వద్దు, తినడానికి అయితే తినమంటాడు.
ధారపోసి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
నేనంట చపాతీ 500 పైన వస్తుంది వాళ్ళకి తీసేయాలి
ఆనాడు స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత అనేక మంది మేధావులు కూర్చొని ఆలోచన చేయటం జరిగింది. స్వతంత్రం అయితే సాధించుకున్నాం కానీ పరిపాలన ఎలా చేయాలనేది ఆయన బాధ్యత మొత్తం కూడా ఈ పాలక మనం ఎట్లా పాలించాలనే దాని మీద ఒక రాజ్యాంగాన్ని సృష్టించుకోవాల్సింది అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ గారి స్తంభాల మీద ఈ రాజ్య.
వినుకొండ పట్టణంలోని గంగినేని కళ్యాణ మండపం నందు వినుకొండ పట్టణ వివిధ రకాల వర్తక వ్యాపారుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వినుకొండ నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ MLA Makkena Mallikarjunarao, Janasena party Andhra central coordinator Nishankara Srinivasarao హాజరయ్యారు. అనంతరం వ్యాపారులతో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వ్యాపార సంఘాల మీటింగ్కి సంయుక్తంగా మనం నిర్వహించుకుంటున్నటువంటి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రులు మోటుమరి నరసింహారావు గారికి, అలాగే పట్టణ మున్సిపల్ మాజీ చైర్మన్ పెండ్యాల శ్రీనివాసరావు గారు. అంటే పచ్చకాలంలోని దేశమంతా పచ్చ కనపడుతుందంట, ధర్మరాజు దేశమంతా మంచోళ్ళ కనపడతారంట. ఇది మన పెద్దలు చెప్తే విన్నాం. అందుకే వల్లాబ్రహ్మనాయుడికి అందరూ దొంగలాగే కనపడతారు. ఆయన జీవితం, ఆయన బతుకే ఒక దొంగ బతుకు. రోజు నోరు తెరిస్తే రోజు అబద్ధాలే, నోరు తెరిస్తే అన్ని అసత్య ప్రచారాలు. అందుకోసం మీ అందరికీ మాటిస్తున్నా, నేను 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ ఒక్క వ్యాపారికి ఇబ్బంది రాకుండా చూశాను. అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క వ్యాపారస్తుడికి కానీ వ్యాపార సంఘానికి కానీ ఎక్కడ ఒక చిన్న ఇబ్బంది అయినా వచ్చిందా? ఏం తమ్ముడు, నేను ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు ఏమైనా ఇబ్బంది వచ్చిందా? ఎవరికైనా నల్లపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారా? ఎవరైనా కేసులు పెట్టారా? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇబ్బంది పెట్టారా? సేల్స్ ట్యాక్స్ వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెట్టారా? ఎక్కడ కూడా వ్యాపారస్తులకి ఒక చిన్న ఇబ్బంది లేకుండా నేను చూశాను. ఆ టైంలో బ్రహ్మనాయుడు వచ్చాడు, ఐరన్లోకి వెళ్ళకపోయాడు, ట్యాంకర్లు పెట్టి నీళ్ళు ఇవ్వలేకపోయాడు. 5 ఏళ్ళు అధికారం వచ్చి నేను 660 కోట్లు rural water grid, Palnadu water grid తీసుకొస్తే అది కూడా పూర్తి చేయలేదు. ఆంజనేయ గారి నిధులు తీసుకొస్తే పూర్తి చేయలేదు. ఈ పనికి మాలోడని తండాలో తిడుతున్నారు బొల్లా బ్రహ్మనాయుడు. నమ్మి పనిచేసిన వైఎస్ఆర్ పార్టీ జెండా 7 ఏళ్ళు మోసి ఆయన నమ్మి పనిచేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఒక ఇల్లు ఇవ్వాల, ఓ మరుగుదొడ్డి ఇవ్వాల. ఏంటంటే గెలిపిస్తారా వాళ్ళు? వైఎస్ఆర్ పార్టీ నాయకులే ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు తిప్పుకొని అందరికి 10 మండలానికి 10 కార్లు ఇస్తా మిమ్మల్ని ఏదో మాయ మాటలు చెప్పి మోసం చేసినటువంటి వాళ్ళకి ప్రజలే గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అలాగే 10 కాలేజీలు తెస్తానన్నాడు. వినుకొండకి 10 కాలేజీలు తెస్తా, ఇంజనీరింగ్ కాలేజ్, అగ్రికల్చర్ కాలేజ్ అన్నాడు. ఒక కాలేజ్ అయినా.
మాచర్ల మండలం విజయపురి సౌత్లో అంబేద్కర్ జయంతి వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ముందుగా నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాల మహానాడు అధ్యక్షులు జూపల్లి శ్రీనివాసరావు, కాంట్రాక్టర్ లక్ష్మయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు ఊరే మార్కే, చెన్నకేశవులు, బొబ్బిలి చంద్రశేఖర్, రాహుల్, రామారావు, పద్మారావు, ఆండ్రూసు చరణ్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎన్ని ఫంక్షన్లైనా చేయండి, మీరు ప్రతి ఇంటికి ఒక ఫంక్షన్ చేసుకోండి, మేమేమి కాదనము. కానీ అంబేద్కర్ బర్త్డే వచ్చేటప్పటికల్లా ఒక ఇల్లు ఉన్నాడు, అట్లా బంధించుకున్నారు ప్రజలు. అంటే ఆ క్యాస్టు ఈ క్యాస్టు ఏ మతం ఆ మతం అని కాకుండా వారు చేసింది గొప్ప మానవత దృక్పథంతో మనకి కావాల్సినంత వరకు కూడా చేశారనమాట. అట్లాంటి గొప్ప మనం ఫంక్షన్ చేసుకుంటున్నాం ఈరోజు. ఈ ఫంక్షన్స్కి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.